శ్రీకృష్ణుడికి 8 మంది భార్యలు. అయితే ఈ 8 మంది భార్యలలో జాంబవతి ఒకరు. జాంబవతికి శ్రీకృష్ణుడికి సాంబుడు అనే కుమారుడు జన్మిస్తాడు. అదేవిధంగా దుర్యోధనుడికి భానుమతికి లక్ష్మణ అనే కుమార్తె జన్మిస్తుంది. అయితే శ్రీకృష్ణుడు కుమారుడు సాంబుడు, దుర్యోధనుడు కుమార్తె లక్ష్మణను ఒకరినొకరు ప్రేమించుకుంటారు. వారిద్దరి ప్రేమ విషయం తెలిసిన దుర్యోధనుడు శ్రీకృష్ణుడు కుమారుడికి తన కుమార్తెనిచ్చి వివాహం చేయడానికి నిరాకరిస్తాడు. వారి ప్రేమను ఇష్టపడని దుర్యోధనుడు తన కూతుర్ని సాంబుడితో కలవనివ్వకుండా చేస్తాడు. ఆ విషయం తెలుసుకున్న సాంబుడు పెద్దలెవరికీ తెలియకుండా లక్ష్మణను వివాహం చేసుకుని ద్వారకాకు బయలుదేరుతాడు. కుమార్తె పెళ్లి విషయం తెలుసుకున్న దుర్యోధనుడు తన సైన్యాన్ని పిలిచి సాంబుడిని బంధించి తీసుకురమ్మని చెబుతాడు. దుర్యోధనుడి సైన్యం సాంబుడి వేగాన్ని ఆపలేక అతిరథ మహాయోధులందరూ కలిసి సాంబుడిని బంధిస్తారు. సాంబుడిని బంధించిన విషయం తన తండ్రి అయిన శ్రీకృష్ణుడికి, పెదనాన్న అయిన బలరాముడికి తెలిసి హస్తినాకి చేరుకొని తమ ఆగ్రహాన్ని ప్రదర్శిస్తారు. బలరాముడు తన నాగలితో హస్తినాను గంగానదిలో ముంచడం ప్రారంభిస్తాడు. ఇది చూసిన కౌరవులు సహా ప్రజలందరూ భయపడి క్షమాపణలు కోరుకుంటారు. తమ దగ్గర బందీగా ఉన్న సాంబుడిని, లక్ష్మణను విడిచిపెట్టి పెద్దలు ప్రజలు సమక్షంలో వివాహం జరిపించి ద్వారకాకు పంపించి వేస్తారు కౌరవులు.